సప్తస్వర శోభిత కృష్ణ బాలమురళీకృష్ణ గారి జీవిత విశేషాలు. బాలమురళి పాట పాలమీగడ కన్నా మధురం. ఆయన పంతొమ్మిది వందల ముప్పై జూలై ఆరవ తేదీన ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు తూర్పుగోదావరి జిల్లా శంకరగుప్తం అనే గ్రామంలో జన్మించారు. తల్లి సూర్యకాంతమ్మ, తండ్రి పట్టాభిరామయ్య. ఆయన పారుపల్లి రామకృష్ణయ్య పంతుల వద్ద ఎనిమిది వందల కీర్తనలను నేర్చుకున్నారు. బాలమురళి బహుముఖ ప్రజ్ఞాశాలి. కేవలం గాత్రంతోనే కాకుండా వయోలిన్తో కూడా విన్యాసాలు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి పద్నాలుగవ తేదీన ఆయన వివాహం అన్నపూర్ణతో జరిగింది. పంతొమ్మిది వందల యాభైలో రాజమండ్రి పౌరులు బాలమురళికి గండపెండేరు అని తొడిగి సన్మానించారు. ఆకాశవాణిలో భక్తిరంజని కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది బాలమురళి గారే. పంతొమ్మిది వందల యాభై మూడులో అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ బాలమురళిని బంగారు పతకంతో గౌరవించి సత్కరించారు. ఆయన తొలి విదేశీ కచేరీ పంతొమ్మిది వందల అరవై ఏడులో శ్రీలంకలో చేశారు. కొత్త రాగాలను సృష్టించి ఆలపించారు. నాలుగు స్వరస్థానాలు గల సుముఖం అనే రాగాన్ని సృష్టించారు. ఈ రాగంలో వినాయకునిపై మహనీయ నమస్సులివే అనే కృతిని మనోహరంగా ఆలపించారు. నాలుగు స్వరస్థానాలు కలిగిన మహతి అనే రాగాన్ని, మూడే స్వరస్థానాలు గల సర్వశ్రీ ఓంకారి అనే రాగాలను, రెండు రిషభాలు రెండు మధ్యమాలు పలికే వల్లభి రాగాన్ని, ప్రతి మధ్యమావతి అనే రాగాన్ని సృష్టించారు. మనోరమ, లవంగి, మోహనాంగి తదితర రాగాలను కూడా ఆయన సృష్టించారు. గాంధీజీ నూట ఇరవై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మోహన గాంధీ అనే రాగాన్ని సృజించి సత్య సనాతన అనే ఒక కీర్తన చేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో శ్రీలంక ప్రజలు బాలమురళికి గంధర్వ గాన విట్టగర్ అనే బిరుదును ప్రదానం చేశారు. భారత ప్రభుత్వం పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ పురస్కారాలను ప్రదానం చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇటలీ దేశానికి సాంస్కృతిక రాయబారిగా బాలమురళిని ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమెరికా సంయుక్త రాష్ట్రాలను, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మలేషియా, సింగపూర్, శ్రీలంక దేశాల్లోనూ ఆయన పర్యటించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం, జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ విశ్వవిద్యాలయం, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఆయనను గౌరవ డాక్టరేట్తో సత్కరించాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కేంద్ర సంగీత నాటక అకాడమీ ప్రతిష్టాత్మక పురస్కారాన్ని ఇచ్చింది. ఎంజి రామచంద్రన్ ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తమిళనాడు రాష్ట్ర ఆస్థాన సంగీత విద్వాంసులుగా బాలమురళిని నియమించారు. రవీంద్ర భారతి విశ్వవిద్యాలయం గౌరవ డీలిట్ ప్రదానం చేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్ తెలుగు విశ్వవిద్యాలయానికి ప్రో ఛాన్సలర్గా బాలమురళిని నియమించారు. భక్త ప్రహ్లాదలో నారదుని పాత్రను, సందెన కెందిన సింధూరు అనే తమిళ చిత్రంలో సంగీత విద్వాంసుని పాత్రను పోషించారు. హంసగీతే, మధ్వాచార్య అనే కన్నడ చిత్రాలకు, ఆది శంకరాచార్య, భగవద్గీత అనే సంస్కృత చిత్రాలకు, రామానుజ అనే తమిళ చిత్రానికి బాలమురళీకృష్ణ సంగీత దర్శకత్వం వహించారు. ఉత్తమ క్లాసికల్ మ్యూజిషియన్, ఉత్తమ నేపథ్య గాయకుడు, ఉత్తమ సంగీత దర్శకుడు అనే మూడు కేటగిరీల్లోనూ నేషనల్ అవార్డులు అందుకున్నారు.
యునెస్కో మహాత్మా గాంధీ పథకాన్ని, జాతీయ సమైక్యతా బహుమతిని ఆయన కైవసం చేసుకున్నారు. బాలమురళికి గాన సుధాకర, గాన సాగర, గాయక శిఖామణి, వాగ్గేయకార వాచస్పతి, సంగీత మనోపాధ్యాయ, సంగీత సార్వభౌమ, సంగీత భూపతి, నాదయోగి, కళా సరస్వతి, అన్నమాచార్య విద్వన్మణి, సంగీత కళానిధి, గాన కౌస్తుభ, గాన కళాభూషణ, గాన గాంధర్వ, నాదజ్యోతి, సంగీత కళా సరస్వతి, నాద మహర్షి, గంధర్వ గాన సమ్రాట్ అనే బిరుదులున్నాయి. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వాలకు ఆస్థాన విద్వాన్గా ఉండడంతో పాటు శృంగేరి శారదాపీఠానికి, శ్రీశైల దేవస్థానానికి, శ్రీకాళహస్తి దేవస్థానానికి ఆయన ఆస్థాన విద్వాన్గా వ్యవహరించారు. తెలుగు సినీ రంగం విషయానికి వస్తే పంతొమ్మిది వందల యాభై ఏడులో సతీ సావిత్రి అనే చిత్రంలో తొలిసారిగా పాట పాడారు. ఆ తరువాత జయభేరి, కర్ణ, నర్తనశాల, దొరికితే దొంగలు, పల్నాటి యుద్ధం, భక్త ప్రహ్లాద, అందాల రాముడు, శ్రీ రామాంజనేయ యుద్ధం, ముత్యాల ముగ్గు, కురుక్షేత్రం, గుప్పెడు మనసు, మేఘ సందేశం, ప్రియమైన శ్రీవారి చిత్రాల్లో ఆయన పాటలు పాడారు. సంగీత సుగతుడైన బాలమురళి రెండు వేల పదహారు నవంబర్ ఇరవై రెండవ తేదీన దైవ సాన్నిధ్యానికి చేరుకున్నారు.